అసలు బార్బరికుడు ఎవరో తెలుసా? బార్బరికుడు భీముని కుమారుడైన ఘటోత్కచుడి కుమారుడు. తన తల్లి మోరవి. చిన్నప్పటి నుంచే శౌర్యం కలిగి యుద్ధ కళలో అపూర్వ ప్రతిభ చూపించేవాడు. బార్బరికుడు అంబాదేవిని పూజించి మూడు శక్తివంతమైన బాణాలు పొందాడు. దానిలో మొదటి బాణం యుద్ధంలో శత్రువులను గుర్తిస్తుంది. రెండో బాణం ఆ శత్రువులందరినీ నాశనం చేస్తుంది. మూడవ బాణం సృష్టించిన విధ్వంసాన్ని అన్నీ ముగించి మళ్ళీ శాంతిని నెలకొల్పుతుంది. పాండవులు కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని కురుక్షేత్ర యుద్ధానికి బార్బరికుడు బయలుదేరాడు. కురుక్షేత్ర యుద్ధాన్ని బార్బరికుడు జయించగలడా అని తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న శ్రీకృష్ణుడు బార్బరికుడు ముందుకు వచ్చి అతని శక్తిని తెలుసుకోవాలనుకున్నాడు. కృష్ణుడు ప్రశ్నించాడు, ఈ యుద్ధంలో నువ్వు ఏ పక్షాన యుద్ధం చేస్తావు అని. దానికి బార్బరికుడు ఎవరు బలహీనంగా ఉంటే వారి పక్షం యుద్ధం చేస్తాను అని సమాధానం చెప్పాడు. శ్రీకృష్ణుడు ఒక నువ్వే యుద్ధంలోకి వస్తే ఎలా పోరాడుతావని బార్బరికుడిని ప్రశ్నించాడు. దానికి బార్బరికుడు నా దగ్గర 3 బాణాలు ఉన్నాయి, అవి సరిపోతాయి అని అన్నాడు. దానికి కృష్ణుడు ఒక చెట్టు చూపించి ఆ చెట్టులో ఎన్ని ఆకులు ఉన్నాయి అని అడిగాడు. బార్బరీకుడు ఒక బాణం వదలగానే ఆ చెట్టు మీద ఉన్న ప్రతి ఆకుకు గుర్తులు వచ్చాయి, అన్నీ లెక్కించాయి. కృష్ణుడు అప్పుడే అర్థం చేసుకున్నాడు, యుద్ధంలో బార్బరికుడు పాల్గొంటే ప్రతి క్షణం బలహీనుల పక్షాన మారుతూ చివరికి ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. ఇలా రెండు పక్షాలు ఒక్కోసారి బలహీనపడుతుంటే బార్బరికుడు రెండు వైపులను నాశనం చేసి చివరకు ఎవడూ బ్రతికిపోడు అని కృష్ణుడు ఆలోచించాడు. దానికి శ్రీకృష్ణుడు బార్బరికుని ఒకటి అడిగాడు, యుద్ధానికి ముందు నువ్వు ఒక దానం చేయాలి, అది నీవు నీ తలను నాకు ఇవ్వాలి అని అడిగాడు. దానికి బార్బరికుడు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు, ప్రాణం కూడా ధర్మం కోసం, శ్రీకృష్ణుడి కోసమే అని నా శిరస్సు మొత్తం యుద్ధం చూస్తూ ఉండేలా ఆశీర్వదించండి అని కోరాడు. దానికి కృష్ణుడు ఆనందించి అతని తలను స్వీకరించాడు. బార్బరికుడి శిరస్సు కురుక్షేత్ర యుద్ధాన్ని పర్వతం పైనుంచి మొత్తం చూస్తుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు కృష్ణుని అడిగారు, ఈ యుద్ధాన్ని ఎవరు గెలిపించారు అని. దానికి కృష్ణుడు చిరునవ్వుతో అది బార్బరికుని తలని అడగాలి అన్నాడు. బార్బరికుడి శిరస్సు సమాధానం చెప్పింది, యుద్ధాన్ని పూర్తిగా చూస్తున్న నేను ఒకే ఒక శక్తిని చూశాను, అది శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం. మీరు మాత్రం ఆయన సంకల్పాన్ని నెరవేర్చిన పాత్రలు మాత్రమే అని బార్బరికుడు సమాధానం చెప్పాడు.
ఆ తరువాత బార్బరీకుడికి శ్రీకృష్ణుడు మోక్షం ప్రసాదించాడు. ఈ కథ మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి.